హాయ్ అండి, welcome to Poornima collection. ఇవి వచ్చేసి most trending wanted ASHIMA branded saris అన్ని చాలా చాలా బాగున్నాయి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను మన్ వెంటనే రెండోది రీస్టాక్ చేయగలిగానంటే మీ సపోర్ట్ వల్లేను. మళ్ళీ మళ్ళీ పొద్దుగుకులు దొరకవండి, ఎట్లనే ఈసారి వెంటనే దొరికింది కానీ అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ మనకి మిస్టేక్స్లో వచ్చినాయండి. మిస్టేక్ ఎక్కడుంది, దాని ప్రైస్ ఏంటని చెప్తున్నాను, పూర్తిగా వినండి, విన్నాకనే ట్రై చేయండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి, ఓకేనా? మీకు ఇవన్నీ థౌజండ్ వర్త్ ఆఫ్ శారీస్. ఒకసారి గూగుల్లో అట్లా మీరు సెర్చ్ చేసుకుని పర్లేదు రీజనబుల్ అనుకున్నాకే ట్రై చేయండి అండి. చూడండి శారీ కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. స్కిప్ చేసి చూసినా కానీ ఏ శారీలో ఏం చెప్తున్నామో వినండి అండి, విన్నాకనే ట్రై చేయండి. మిస్టేక్ చెప్తాను ఇంకా, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఒక్క నిమిషం, సీక్వెన్స్ లైన్స్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది, డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ASHIMA బ్రాండెడ్ శారీస్ ఇలా సీక్వెన్స్ అయితే వస్తుంది.
మరీ లాంగ్
ఓకేనా? నో మిస్టేక్ అండి. ఇదిగోండి మామూలుగా ఇది మిస్టేక్లు అయితే ఫైవ్ ఫిఫ్టీలో అలా పెడుతున్నాం కదండి, ఈరోజు నేను ఫోర్ ఫిఫ్టీనే పెడుతున్నాను. ఏంటి అంటే కొంచెం లెంత్ తగ్గుతుంది, సన్నగా ఉన్న వాళ్ళు ట్రై చేయండి, లేకపోతే కట్చింగ్లో కొంచెం ఎదురేసుకుంటాం అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మొత్తం కలిపి బ్లౌజ్తో కలిపి సిక్స్ మీటర్స్ వస్తుంది. కట్చింగ్లో కొంచెం ఎదురేసుకున్నారనుకోండి సరిపోతుంది. నో మిస్టేక్ అండి, ఓకేనా? ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది వచ్చేసి టసర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది చూడండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, ఆ మిస్టేక్స్ వల్ల మనకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటుందండి. కింద కట్టు చెంగు స్టార్టింగ్ అండి, స్టార్టింగ్ ఒక చిన్న మిస్టేక్, అది మడిచి కుడితే సరిపోతుంది. చూడండి మంచి వంకాయ కలర్ మీద జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది, పైన కింద పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి టసర్ అండి, హెవీ క్వాలిటీ ఉంది. దీనిలో ఏంటి అంటే ఆ చిన్న స్టార్టింగ్లో కాకుండా ఇదిగోండి ఇక్కడ వచ్చేసి కొంచెం షేడ్ అయిందనమాట. ఇది మనకు మాక్సిమం ఫ్రంట్ ప్లీట్స్లోకి అయితే వస్తుంది. ఇదిగోండి పళ్ళు పళ్ళు ఏరియా అంతా ఇట్లా మామూలుగానే ఉంది, ఇటు సైడ్ కూడా మామూలుగానే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇలాగ కొంచెం షేడ్ అయింది. ఇక్కడికి ఇక్కడికి తేడా కనిపిస్తుంది కదా అండి. చూడండి అండి, పూర్తిగా చూడండి, విన్నాకనే ట్రై చేయండి అండి, ఓకేనా? ఇది కూడా మీకు ఫోర్ ఫిఫ్టీకే వస్తుంది. ఇంత హెవీ క్వాలిటీ ఉంది. ఫోర్ అది ఫైవ్ నైంటీ నైన్ పెట్టాల్సిన శారీ అండి. ఇంక ఈ చిన్న మిస్టేక్ ఉండటం వల్ల మీకు ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆ డ్యామేజ్ కూడా ఎక్కడో స్టార్టింగ్లో, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ, టసర్ టసర్ క్వాలిటీ చాలా బాగుందండి. మనం మిస్ప్రింట్లో సిక్స్ ఫిఫ్టీ పెట్టిన శారీస్కి దీనికి అస్సలు పోటీనే లేదు.
ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉంటుంది. బ్లాక్ అండి, black and pink colour combination. పైన పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద గ్యాప్ బోర్డర్ వచ్చేసి ఇలాగ బిగ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ అయితే రన్ అయిపోయిందండి. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. ఫోర్ ఎయిటీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఫోర్ ఎయిటీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, మోర్ జార్జెట్ వస్తుంది. మనం మిస్ప్రింట్లో సిక్స్ ఫిఫ్టీలు పెడుతున్నటువంటి శారీస్ మీకు ఏ మిస్టేక్ లేకుండానే మన ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్కే వచ్చేస్తుంది. అసలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. చూడండి, మంచి డార్క్ బ్లూ మీద రోజ్ ఫ్లవర్స్ తోటి వస్తుందండి. జీరో సీక్వెన్స్ తో వస్తుంది. మీరు కట్టుకున్నప్పుడు ఇలా ఉన్నప్పుడు చక్కగా షైన్ అవుతూ బాగుంటుంది. ఇది చూడండి, ఈ చిరుగు వచ్చింది కదా, ఇది ఫాల్ కుట్టుకునే దెబ్బ ఫాల్ కుట్టుకునే దానిలోనే పోతుందండి. ఇలాగ మీరు బార్కి ఇలాగా కుట్టేసుకొని రఫ్ చేయడం అలా ఏం అవసరం లేదు. ఇలా బారు కుట్టేసుకొని ఫాల్ కుడితే సరిపోతుంది. ఫాల్లోనే ఉంటుంది కాబట్టి కనిపించదు. ఇంకా మిగతా అదర్వైజ్ శారీ బాగానే ఉండి ఉంటుంది. చూద్దామండి.
పాలు సింగిల్ పాలే పెట్టుకో, సింగిల్ పాలే పెట్టుకో.
ఓకేనా? ఇంకా నో మిస్టేక్ అండి, అదర్వైజ్ నో మిస్టేక్. చాలా చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ చేసుకోకండి అండి. ఫోర్ నైన్ ఫాల్లోకే పోతుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఫోర్ ఫిఫ్టీ ఓకే అండి, మీకు ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Four fifty. Next వచ్చేసి మరొక శారీ అండి, కృష్ణ బ్లూలో వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది, బ్లౌజ్ ఇలా ఉందండి. చూడండి శారీ అంతా ఇలా కుట్టు వచ్చేసి కుట్టు మధ్యలో సీక్వెన్స్ వస్తాయండి. ఇలా వేర్ చేసినప్పుడు చాలా బాగా షైన్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, చక్కగా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి. ఇట్లా డార్క్ బ్లూ లేదండి, కింద మీకు మీకు కనిపిస్తుంది ఇది కృష్ణ బ్లూ కానీ అదొక బ్లూ కనిపిస్తుంది. కావాలంటే పిక్ షేర్ చేస్తాను మీకు. కృష్ణ బ్లూ ఐడియా ఉంది కదా, కృష్ణ బ్లూ అండి. అసలు క్యాప్చర్ అవ్వట్లేదు కలర్ మాత్రం. అదొక డార్క్ బ్లూ ప అదొక బ్లూ పడుతుంది. ఎందుకు వస్తుంది అమ్మాయి? దగ్గర పెట్టుకుంటే ఎందుకు వస్తుంది?
నేను రెండు పట్టుకుంటున్నా, నువ్వు ఒకటి పట్టుకో. పళ్ళు ఇదండి, ఇంకా అదర్వైజ్ ఇదిగోండి పళ్ళులో పై వైపున ఉందండి, ఇంక మిస్టేక్ ఎక్కడా లేదు. పళ్ళులో పై వైపున కింద వైపున కూడా కొంచెం ఉంది. ఈ కొంచెం తీసేసుకున్నా ఓకే, లేకపోతే కుట్టుకున్నా ఓకే. ఫోర్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను శారీలు, ఇంకెక్కడా మిస్టేక్ లేదండి. పళ్ళులో పై వైపున ఇటు వైపున అంతే, అంచులు పోవడమే. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఇవన్నీ మీకు థౌజండ్ రూపీస్ అలా నడుస్తున్నాయి. ఒకసారి ఎంక్వైరీ చేసుకుని వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెడుతున్నటువంటి శారీస్ అండి. మనకి మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఎప్పటి నుంచో నడుస్తున్నా కానీ ఇంకా అట్లా ట్రెండ్గానే ఉన్నాయండి. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా వస్తుందండి. మంచి పికాక్ బ్లూ ఉంటుంది, పికాక్ బ్లూ కదండి, మంచి బ్లూ మీద వైట్ కలర్ తోటి ఇలా జిగ్జాక్ వచ్చేసి మధ్యలో వచ్చేసి అలా బంచెస్ వస్తున్నాయి.
సిరా బ్లూ.
కింద పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా గ్యాప్ బార్డర్తో ఉంది. మంచిగా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, చాలా బాగుంది. ఇదిగోండి మీకు ఇది కుచ్చులలోకే వస్తుందండి, ఎందుకంటే సగానికి ఉంది కదా, మనం బ్లౌజ్ తీసాక ఇంకా యువతలో పోతుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఈ మాదిరిగా మిస్టేక్ ఉంది. మిగతా అదర్వైజ్ శారీ అంతా బాగానే ఉంది. ఓకేనా అండి? త్రీ నైంటీ నైన్కి అయితే వచ్చేస్తుందండి, త్రీ నైంటీ నైన్. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ఉందండి చూడండి. ఇప్పుడు మనం కలర్ మార్పు చూపించాం కదా, రెడ్ అండ్ బ్లూ వచ్చింది. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ వస్తుంది, బంచెస్ బంచెస్గా వస్తుంది, చాలా బాగుంది చూడండి శారీ. నో మిస్టేకా? నో మిస్టేక్ అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది, నో మిస్టేక్.
అది కనపడింది.
చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి లేవండర్ అండి, lavender and maroon pink, dark pink కలర్లో అయితే ఉంది. ఎలిఫెంట్ డిజైన్ అయితే రన్ అయిపోతుంది చూడండి. పిచ్వాయి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఇది చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఇలాగ జరీ వీవింగ్ లైన్స్ వస్తాయండి, జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. కింద వచ్చేసి ఇలాగ బోర్డర్ ఉంటుంది, పైన స్మాల్ బోర్డర్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉందండి శారీ, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీ ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా వాంటింగ్ ఉంటే మాత్రం సమ్మర్లో ఇప్పుడు వేర్ చేయడానికి చాలా చక్కగా యూజ్ అయ్యేటువంటి శారీస్ అండి.
అక్కడక్కడ మిస్ప్రింట్స్ ఉన్నాయి పైన.
ఓకేనండి. ఇదిగోండి ఎక్కడన్నా ఇట్లా మిస్ప్రింట్ ఉంది తప్ప మ్యాక్సిమం నో మిస్టేక్. ఇది కూడా మీకు పళ్ళులు వెనక వైపుకే ఉంటుందండి, పళ్ళులు వెనక వైపుకే ఉంటుంది.
అది ఎక్కువ ఉంది.
అట్లానే ఎక్కడన్నా ఒకటి కుచ్చులు దోపుకునేలాగా పై బోర్డర్లో మాత్రం అక్కడక్కడ కనిపిస్తుందండి మిస్టేక్, మిస్ మిస్ప్రింట్ అనేది, డ్యామేజ్ ఏం లేదు.
కొంచెం ఎక్కువే ఉంది.
ఇదిగోండి పై బోర్డర్లో అక్కడక్కడ ఇలాగా కనిపిస్తుంది, ఐదారు చోట్లయితే ఉంది. ఓకేనా?
కొంచెం ఎక్కువ ఉంది.
ఫోర్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నానండి. ఫ్యాబ్రిక్ వచ్చి హెవీ క్వాలిటీ ఉంది, అస్సలు మిస్టేక్ లేదు. పైన మిస్ప్రింటేనండి, పైన చాలా వరకు దోపుల్లోకి వెళ్తాయి. ఇది పళ్ళు దగ్గర వెనక వైపుకే ఉంటుంది. అయినా కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఆ మిస్టేక్స్ కూడా లేకుండా ఉండాలంటే ఫ్రెష్లో ఇంక మనం థౌజండ్ పెట్టి తీసుకోవడమే. అది అసలు ఎంత తక్కువ పెట్టానో నాకే తెలుసు. నెక్స్ట్ అసలు మరొకసారి అండి, ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి, ఇది two thousand worth of sari అండి. చాలా బాగుంది. మీకు ఇలా చూస్తే అర్థం కాదు కానీ ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అనే గ్యారంటీగా ఉంటుందండి. థౌజండ్ రూపీస్ శారీ అయితే కాదు ఇది. జీరో సీక్వెన్స్ లైన్స్ వస్తాయి, త్రీ త్రీ లైన్స్గా బోర్డర్ వస్తుందండి. శారీ అంతా ఇలాగ త్రీ త్రీ లైన్స్తో వస్తుంది. పళ్ళు ఇది మంచిగా చికెన్ కర్రీ బ్లౌజ్ తోటి, వైట్ చికెన్ కర్రీ, అది హాఫ్ వైట్ చికెన్ కర్రీ బ్లౌజ్తో అలా పేరప్ చేసుకోండి, బాగుంటుంది. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. Five ninety nine rupees. చాలా చాలా బాగున్నాయండి. ఒకదాని మించిన శారీస్ ఒకటి, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, సిల్క్ మిక్స్ లెనిన్ లాగా ఉంటుంది. బిగ్ బోర్డర్ వచ్చింది. బోర్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుందండి. మనకి మిస్ప్రింట్ గ్రేడేషన్లో వచ్చింది, డ్యామేజ్ అది ఏముండదు. మీరు పెట్టుబడికి వాటికి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది చూడండి. సింగిల్ కలర్ అయితే అవైలబుల్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. బిగ్ బోర్డర్ రావడం వల్ల మీకు చాలా చాలా హెవీ లుక్ ఉంటుంది. చూడండి శారీ ఆల్ ఓవర్ లుక్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళు ఇది, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ కంఫర్ట్గా ఉంటుంది. త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఓకేనండి, త్రీ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ శారీ అండి. మనకు వీవింగ్ మిస్టేక్లో వచ్చినటువంటి శారీస్. దీనికి మ్యాక్సిమం ఎక్కడన్నా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ అయితే ఉంటుందని నేను తీసుకుంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అది కూడా ఏం లేదు. మంచిగా white colour sari, cottons wear చేయము అనుకున్న వాళ్ళు ఇలాంటివి ఇదిగోండి. వీవింగ్ మిస్టేక్ అంటే ఎక్కడన్నా కొంచెం ఇదిగోండి ఇలా దూరంగా ఉంటాం అనమాట. చూస్తారు కదా, అలాగే వీవింగ్ మిస్టేక్స్ ఏమన్నా ఉంటాయండి. మంచిగా టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే చక్కగా ఆపోజిట్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, బాగుంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ ఫిఫ్టీ రూపీస్ ప్రతి శారీకి షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీకి సెవెంటీ, టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ థర్టీ రూపీస్ ఉంటుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి మన లింక్ షేర్ చేయండి. మీ వల్ల వాళ్ళు కూడా చక్కగా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటారు. ఎందుకంటే మనం లైట్గా మిస్ప్రింట్స్ మిస్టేక్స్ తేవడం వల్ల మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మీకు తక్కువ ప్రైస్కి వస్తాయండి. హాఫ్ ప్రైస్కే వస్తాయి డ్యామేజెస్ అయితే, మిస్ప్రింట్ అయితే ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఓకేనా, చూసారు కదండి. ఇదిగోండి మంచి క్రీమ్ కలరు, ఎక్కడన్నా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి, డ్యామేజ్ అయితే ఏముండదు. టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చూద్దాం ఏదైనా వీటిలో వీవింగ్ మిస్టేక్ వస్తే చూపిస్తాను.
సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. వైట్ వైట్ది ఒక్క పీసే ఉంది. క్రీమ్ కలర్ అయితే చాలా ఉన్నాయి. మనకు లైట్ వీవింగ్ మిస్టేక్లోనే వస్తున్నాయి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి. ఓకే, ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.